హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం పంటకాలవ రోడ్లో ఉన్న గ్రామీణ భారత మహోత్సవం exhibition కి అయితే వచ్చేసామండి. ఇక్కడ exhibition అయితే సూపర్గా ఉందండి. అండ్ ఒకటి ఉంది ఒకటి లేదు అని ఉండదన్నమాట. ఆల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీతో ఉండే హ్యాండ్ మేడ్ ప్రొడక్ట్స్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా మట్టితో చేసిన వస్తువులు ఉన్నాయండి. వీటి గురించి వీళ్ళ మాటల్లో విందాము.
చెప్పండి. ఇది 350 రూపాయలు మేడం గారండి.
ఓకే, ఈ ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందంటండి.
350, 200, 120,
ఇవి 120. ఓకే, 300?
300,
ఇవి ఎంత అన్నారు?
200.
200. ఓకే,
మట్టి కుండలో చాలా మంచిది కదమ్మా.
అవును అవును, ఇప్పుడు అన్ని కూడా మట్టితో తయారు చేసిన వాటిల్లోనే కుక్ చేసుకుంటున్నారు.
మనం మట్టితో ఎందుకు తినాలంటే పూర్వం కాలంలో 100 సంవత్సరాలు బతికారు. దాన్ని పోల్చుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉన్నట్టు అర్థం అంటే మట్టి తినబట్టే కదా.
అవును.
ఇప్పుడు ఇంత కెమికల్ ఇవన్నీ లేవు కదమ్మా. అప్పుడు చక్కగా మట్టి కుండలో వండుకొని వాళ్ళు ఎవరి మీద దోషం లేకుండా బతికేవాళ్ళు మేడం. ఈ డబ్బుల కోసం దానికోసం దీనికోసం వాళ్ళు ఆలోచించేవాళ్ళు కాదు. పని చేసుకొని కష్టపడి బతకడం కోసం బతికేవాళ్ళు అన్నమాట. మనం ఎప్పుడైంది ఎక్కడి నుంచి వస్తారు డబ్బు, అప్పు తెచ్చుకొని పప్పు అనుకున్న స్థితిలో ఉన్నారు. అందుకే ఆరోగ్యం కోల్పోతున్నారు.
ఓకే.
నాకుండా కొనమనో లేకపోతే నేను మంచోడని కాదు, మట్టి కుండ అంటే మట్టి కుండే, ఏది కావాలన్నా మట్టే, సమస్త మట్టి అన్నమాట.
ఓకే.
ఈ రంగు ఎంతసేపు కొంచెం అంటే మాసిపోతుంది.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 100 రూపాయలమ్మా.
100 రూపీస్. ఓకే, ఇవన్నీ కూడా హోమ్ డెకార్ ఐటమ్స్ అండి. వీటి గురించి కూడా
అన్నీ అంతా షో అయితే మేడం. ఇప్పుడు మనం ఈ తాబేలు నుండి ఎవరైనా పెట్టుకోవచ్చు.
అవును, ఇంట్లో డెకరేషన్ పర్పస్ చాలా బాగుంటుంది.
ఖాళీ ప్లేస్లో కొంచెం పెట్టుకొని వాటర్ వేసుకుంటే ఆ ప్లేస్ ఖాళీ ఉండకుండా నిండుగా ఉంటాం అన్నమాట. అప్పుడు ఉంటే ఏంటంటే తక్కువలో ఉంటుంది కాబట్టి మంచిది.
ఓకే,
ఒక మంచి అనే మాటకి మాదిరి.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 800 మేడం.
800. ఓకే, అవైతే ఎంత పడతాయండి?
ఇవన్నీ ఇంకా ఇది వచ్చేసేసి 8 1 4 1200 పడుతున్నాయి.
1200. ఓకే.
ఇలా ఇలా ఉంటుంది మేడం. ఇంక ఇవన్నీ మామూలుగా షో మేడం, పవర్స్ పెట్టుకొని కొంచెం దీపాలు పెట్టుకొని వాటర్ వేసుకుని పూలు పెట్టుకోవడానికి
అవును, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
అట్లా. ఈ ఏంటి అమ్మాయి బొమ్మలు షో ఇంకా అంతే మేడం. అట్లా
చాలా బాగున్నాయండి. చిన్న ఐటమ్స్ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
అట్లా మంచిగా.
విజిట్ అయితే మీరు చూసి ప్రైజెస్ కనుక్కొని హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇది ఎంత పడుతుందండి?
అవును, బొమ్మ అయితే 600 మేడం.
సెట్ అయితే?
ఇది అయితే 2500 ఇంత బట్టికి వచ్చేస్తే 3000 వేసుకోండి మేడం.
ఓకే, మొత్తం అయితే 3000.
3000 వస్తున్నారు అట్లా.
ఓకే, చాలా బాగున్నాయండి అసలు ఏవి చూసినా కూడా.
ఇది చూడండి మేడం, వదిలి ఎంత చక్కగా ఉందో.
మనకు వద్దా కావాలని కాదు, చూడటానికి చక్కగా ఉంది చూడండి.
అవును, చాలా బాగుంది.
ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి ఎంటర్ అవబోతున్నామండి. ఇక్కడ స్టాల్స్ చూసారు కదా, చాలా ఉన్నాయి. ఈ exhibition వచ్చేసరికి ఫిబ్రవరి 23 వరకు ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి ఈవినింగ్ 9 PM వరకు ఉంటుంది. మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్.
ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ మన స్టార్టింగ్ స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, sarees, dresses అన్ని కూడా ఉన్నట్టున్నాయి. ఒకసారి వీటి గురించి ప్రత్యేకత ఏంటి అనేది వీళ్ళ మాటల్లోనే విందాము.
ఈ బ్లౌజ్ పీసులు మేడం 250 అండి.
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
మాది చీరాల మేడం. మా దగ్గర వచ్చేసరికి పట్టు sarees, కాటను, బ్లౌజ్ పీసులు, డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ dresses
ఓకే, వీటి ప్రత్యేకత ఏంటండి?
మొత్తం ఇవి హ్యాండ్లూమ్ అండి, మగ్గాల మీద చేసినాయి అనమాట.
ఓకే, అన్ని హ్యాండ్లూమే. ఓకే
మీకు క్వాలిటీ బాగుంటుంది. మళ్ళీ ఏంటంటే రీజనబుల్ రేటు, మగ్గం మీద రేటుకి ఇస్తున్నాం అనమాట.
ఓకే ఓకే, క్వాలిటీ వైజ్ అయితే చూసుకోవాల్సిన పని లేదంటండి.
మీకు బ్లౌజ్ పీస్
అండ్ అలాగే రీజనబుల్ ప్రైసెస్ లో ఇస్తున్నారంట. వీటిల్లో కొన్ని కలెక్షన్స్ కూడా చూద్దాము.
ఇంకా ఈ పట్టు బ్లౌజెస్ మేడం.
పట్టు బ్లౌజెస్ ఇవి ఎంత పడతాయండి ఇవి?
ఇది పట్టు జామదాని మేడం, 250 అండి.
ఓకే,
ఇదిగా మేడం
ఇవి ఎంత వస్తాయండి మీటరా?
1 metre pieces madam, 250 మేడం, 250.
okay, price అండి? 250. ఓకే
ఇది వచ్చి 300.
ఓకే
ఈ వర్క్ వచ్చేసరికి 200. ఇవి 100 కాటన్.
okay, pure quality వస్తుంది.
ఇది ప్యూర్ కాటన్ 100 రూపీస్, 100.
ఆహా, ఇది 100. ఓకే,
ఇందులోనే ఇవి డ్రెస్ మెటీరియల్స్ మేడం.
అవి ఎంత పడతాయండి?
అవి వచ్చి స్టార్టింగ్ 1000 నుంచి ఉన్నాయి మేడం.
ఓకే,
కాటన్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, జామదాని పట్టు రెండు రకాలు ఉన్నాయి.
ఆహా, రెండు రకాలు ఉంటాయి. ఓకే, sarees అయితే ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
sarees అయితే మీకు 750 నుంచి ఉన్నాయి. ఇది వచ్చి మంగళగిరి కాటన్ అండి, 750 అండి, 750.
ఓకే, 750. ఓకే, ప్యూర్ మంగళగిరి వస్తుందా?
ఇందులోనే ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది, ప్యూర్ మంగళగిరి.
ఓకే
ఇది ఖాదీ కాటన్. ఇది మొత్తం ప్రింట్ వేస్తాం, స్క్రీన్ ప్రింట్ అనమాట.
ఓకే,
శారీ అంతా కూడా పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది.
బ్లౌజ్ కూడా ఉంటుందా అండి?
బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులోనే.
ఓకే ఓకే, చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. చీర అంతా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
ఇది ఎంత అండి?
ఇది ఒక మోడల్. ఇది 1000 మేడం, 1000 రూపీస్.
1000 రూపీస్ ఓన్లీ. ఓకే, చాలా బాగున్నాయండి.
ఇక ఇందులోని ఇది మలై పట్టు అంటారు, మలై పట్టు.
మలై పట్టు. ఓకే, ఇప్పుడు మలై కాటన్ ఎంత ట్రెండ్, ఇప్పుడు మలై పట్టు కూడా వచ్చేసిందండి.
మలై పట్టు ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి, ట్రెడిషనల్.
సో చూడండి, చూస్తుంటేనే సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఇది 2 ప్లే వస్తుంది మేడం, రెండు పోగులు పట్టుతో చేస్తాము.
ఓకే, విత్ బ్లౌజ్ ఉంటుందా అండి?
ఇది మొత్తం జామ్దాని వర్క్, విత్ బ్లౌజ్, బ్లౌజ్ కంటిన్యూషన్ వస్తుంది, సేమ్ వర్క్ వచ్చి 2000 మేడం, 2000.
ఎంత పడుతుంది ప్రైస్ ఇది? 2000. ఓకే, సూపర్ ఉందండి అసలు.
ఇది ఒక వెరైటీ.
క్వాలిటీ కూడా మీరు చూసుకున్న పర్లేదు, అంత బాగున్నాయి అసలు.
ఇది Uppada cotton, cotton ఇదంతా హ్యాండ్ వీవింగ్ వస్తుంది, మొత్తం మగ్గం మీదే అనమాట, చేతి వరకు, ప్యూర్ కాటన్,
Uppada cotton. Okay ఓకే ఓకే, ఇది all over sari.
all over sari.
పళ్ళు ఓకే, రిచ్ వీవింగ్ వచ్చేసింది.
పళ్ళు వచ్చి ఇట్లా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా.
ఓకే, ఎంత అండి ఇది? ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1500.
1500. ఓకే,
సేమ్ ఇందులోనే మీకు ప్లెయిన్ కూడా వస్తుంది.
దాంట్లోనే ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళ కోసం అండి.
దాంట్లోనే ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ప్లెయిన్ వచ్చి 1200.
మీకు కలర్స్ అయినా ఉంటాయి అన్నిటిలో.
కలర్స్ కూడా ఉన్నాయి, రెండు వెరైటీస్.
ఓకే, ఇదెంతండి?
1200, 1200.
1200. ఓకే
ఇంకొచ్చి సాఫ్ట్ సిల్క్ అండి.
ఓకే, అసలు భలే ఉందండి డిజైన్ అయితే.
ఇది సాఫ్ట్ సిల్క్,
ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, బ్లాక్ మీద వైట్ వచ్చేసిందండి, సూపర్ ఉంది.
బ్లాక్ మీద వైట్ వస్తుంది. బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే, ఎంత అన్నారు ప్రైస్?
ఇది 1600 అండి, 1600.
1600. ఓకే, క్యాట్లాగ్.
క్యాట్లాగ్ మోడల్ అంటే బ్లాక్ లోనే డిజైన్స్ వస్తాయి అవి.
ఓకే,
ఇది మలై సిల్క్ అంటారు, పట్టు వేరు సిల్క్ వేరు.
చాలా రకాలు ఉన్నాయండి.
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే, విత్ బ్లౌజ్ ఏదైనా.
విత్ బ్లౌజే, బ్లౌజ్ కూడా మీకు డిజైన్లో వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
1300, 1300లో వస్తుంది.
ఓకే, 1300 ఓన్లీ. చాలా బాగున్నాయండి ఏ sarees చూసినా కూడా.
ఇది ఒక వెరైటీ. ఇది ఒక వెరైటీ.
అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ వస్తాయండి మీకు విత్ రీజనబుల్ ప్రైజెస్ లో. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది కాటన్ పట్టు అండి.
ఓకే
కాటన్ పట్టు మీద మీకు జామ్దాని వర్క్ శారీ అంతా కూడా 25, 2500 వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్? 25. ఓకే
ఇది ఒక మోడల్. ఇది మంగళగిరి షుబోరి పట్టు అంటారు.
ఓకే ఓకే, షిబోరి డిజైన్ వచ్చేసి.
ఇది పళ్ళు, చీర అంటే ఇలా డిజైన్ వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు ట్రెండ్ ఇది, లేటెస్ట్ మోడల్.
అవును.
చిన్న వాళ్ళ నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎంత పడుతుందండి ఇది? అవును, ప్రైస్
షుబోరి. ఇది ప్రైస్ వచ్చి 3000, 3000.
3000. ఓకే, ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది పట్టు మేడం.
పట్టు.
పట్టు.
ఓకే, పిచ్చివాయి డిజైన్ అండి, మంచి trending లో ఉంది కదా చూడండి. గ్రీన్ కలర్ బోర్డర్ తో ఇచ్చారనమాట. సూపర్ ఉంది ఈ శారీ అయితే. పళ్ళు బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
this is పళ్ళు మేడం.
ఓకే, బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, డిజైన్ బ్లౌజ్, బ్లాక్ మీద డిజైన్ బ్లౌజ్, చీర అంతా డిజైన్ వస్తుంది.
ఓకే, బ్లాక్ మీద డిజైన్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 2500.
2500. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి dresses చూద్దామండి. రెడీమేడ్ dresses అన్నమాట. పటియాలా సెట్ వచ్చేసింది. ఇది కాటన్ అండి?
Pure cotton madam, pure cotton top chunni.
Pure cotton. Okay, sizes అండి ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయి?
అది only XXL madam.
Only XXL. Contrast matching లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చిందండి. ప్రైస్ అండి?
1000, 1000 rupees.
1000 రూపీస్. Okay.
మాది అమలాపురం అండి, కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా అండి. కేసినపల్లి గ్రామంలో, రాజుల తాలూకా అండి. కేసినపల్లి గ్రామంలో వర్క్ చేస్తున్నారండి. వెస్ట్ బెంగాల్ నుంచి మెటీరియల్ తీసుకొచ్చండి, జూట్ మెటీరియల్. ఒక 25 మెంబర్స్కి మా మేడం గారు వసతి కల్పిస్తున్నారు, అదే ఆశ్రయం కల్పిస్తున్నారండి.
ఉద్యోగం కల్పిస్తున్నారు. జూటు అక్కడ తయారు చేసి మేము మార్కెటింగ్ ఇలా స్టాల్స్కి అది వేయడం, ఇలాగ వేరే వేరే ఇతరత్ర ఎక్కడైనా ఉంటే స్టాల్స్ అక్కడికి తీసుకెళ్ళి వేస్తున్నామండి. బాగా సేల్ అవుతున్నాయండి.
ఇప్పుడు మనం నెక్స్ట్ స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా bags ఉన్నాయి. వారి మాటలు విన్నారు కదా, ప్రైజెస్ అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి ఫోన్ పౌచ్ కా అండి?
ఇది అయితే మీకు 250 పడుతుందండి, 200 ఇస్తున్నాం.
ఓకే, 250 పడుతుంది, 200కి ఇస్తారు. ఓకే, ఇవైతే అండి?
ఇదైతే మీకు 100 రూపీస్ అండి. ఇవైతే మీకు 100 రూపాయలు అండి. అంటే ఓల్డ్ మోడల్ అయిపోయింది కదండి.
ఓకే.
ఇప్పుడు ఈ పర్సులు అయితే మీకు 100 రూపాయలు అండి.
ఓకే.
ఇదైతే 80 అండి. ఇదైతే 50 రూపీస్ అండి. ఇవైతే మీకు 80 అండి, 70 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
బైబిల్ అనేది 100 రూపాయలు అండి. ఇదైతే మీకు 250 అండి. ఇది 250 రూపీస్ అండి.
ఎంతండి? 250.
ఇదైతే మీకు సేవ్ నేచర్ అని చెప్పేసి అండి, 450 అండి. మీ అమ్మేది 400కి ఇస్తామండి.
ఓకే.
ఇది మీడియం సైజ్ అండి. ఇది అయితే పెద్ద సైజ్ అండి, 700 అండి. 650కి 600కి ఇస్తున్నామండి.
ఓకే.
సేమ్ ఈక్వల్ అండి, సేమ్ అదే పీస్ అండి, కలర్ తేడా అండి.
ఓకే.
జూట్ అదండి, కాస్ట్లీ అండి. ఇవేమో మీకు ఇది 200 పడుతుందండి.
ఎంతండి?
ఈ రెండు బ్యాగ్లు 200 పడుతుందండి.
ఓకే.
అండ్ ఇవన్నీ 150 అండి క్యారియర్ bags. Eco Friendly అన్నది సింగిల్ షేడ్ కాబట్టి 110 పడుతుంది సార్.
Okay. ఓకే.
మిగతా అన్ని 150 అండి. డబుల్ షేడ్ వస్తుందండి ఇవన్నీ.
Okay, all type of bags అయితే ఉన్నాయండి.
అంటే జూట్ డబుల్ వస్తుందండి. ఎడబ ఇదైతే మీకు 150 అండి, 140కి ఇస్తుంది.
ఓకే.
ఇదైతే మీకు తాంబూలానికి ఇస్తామండి రిటర్న్ గిఫ్ట్ కింద. ఇదైతే మీకు 60 రూపీస్ అండి బయట అయితే. మీకు లెంత్ కూడా సేమ్ ఈక్వల్ అండి. బయటికి మాకు తేడా అంటే మీకు ఇది బాగా పొడవండి, పొడవు వెడల్పు ఇటు కూడా పొడవు వస్తుందండి, ఇటు వెడల్పు కూడా బాగా వస్తుందండి, సమానంగా ఉంటుంది.
ఓకే.
బయట అయితే మీకు అంతలాగా ఇవ్వరండి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ దానికి వద్దండి, ఇది 8 సెంటీమీటర్లు కూడా సేమ్ ఈక్వల్ చుట్టూరు వస్తుందండి, 8 cm. బయట అలా రాదండి.
ఓకే.
ఈ జూట్ కూడా కాస్ట్ అండి, రన్నర్ కూడా మంచిది ఇస్తామండి ప్రతి దానికి కూడా క్వాలిటీ అండి.
ఓకే. క్వాలిటీ వైజ్ బాగుంటాయి.
మీ ఏమైనా అడ్రస్ ఇస్తారండి, మేము ఒక 2 days 3 daysలో మేము అమలాపురం నుంచి మేము కేసింపుల్ నుంచి మలికిపురం మండలం అండి, రాజుల ద్వారక కేసింపుల్ గ్రామం అండి.
ఓకే. ఓకే.
మా మేడం తోట ఉమామహేశ్వర అండి.
ఓకే. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అంతా కూడా ఆర్గానిక్ అన్నమాట. ఆర్గానిక్ బెల్లం వస్తుంది ఇక్కడ అంతా కూడా. దీంతో తయారు చేసిన వస్తువులు కూడా ఉన్నాయి. వారి మాటల్లో విందాము.
పెద్దాపురం మండలం తాటిపర్తి నుంచి వచ్చామండి. మాది ఆర్గానిక్ జాగరి.
ఓకే.
మేము ఇప్పటికడికే 5వ సంవత్సరం ఇది రావడం నాబార్డ్ ద్వారా. మేమున్న ప్రతి స్టాల్కి కూడా వెళ్తామండి. డిడిఎం సార్ వాళ్ళు నాబార్డ్ సార్ చెప్పినప్పుడు వెళ్తూ ఉంటామండి మేము. ఇవన్నీ కూడా organic products అండి.
ఓకే.
బెల్లం పొడి, బెల్లం, ఇంకా అర కేజీ, కేజీ, ఇలా కేజీ 80 రూపాయలండి.
ఓకే. ఎంత అండి కేజీ? 80 రూపాయలు. ఓకే. మరి ఇదైతే పౌడర్ అయితే
ఇది బెల్లం పౌడర్ అండి. కొంతమంది అంటే ఎండబెట్టి మేము అది ప్రాసెస్ చేస్తామండి. 50 రూపాయలండి అర కేజీ.
అర కేజీ 50. ఓకే.
ఇవి కూడా రైస్ కూడా రైతుల దగ్గర రైస్ కూడా మేము కొన్ని 20 రకాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. ఇవి కూడా మా బెల్లంతో తయారు చేసినవి కూడా ఇవి కూడా ఉన్నాయండి.
ఓకే. ఇది ఎంత అండి ప్యాకెట్?
వేరుశనగ ప్యాకెట్ 70 రూపీస్ అండి.
70 రూపీస్. ఓకే. అన్నీ కూడా ఆర్గానిక్.
ఇప్పుడు వచ్చేసరికి మనం నెక్స్ట్ స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి హనీ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ మాటల్లో విందాము.
నమస్కారం మేడం, మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం బ్రెడ్స్ ఎన్జిఓ. నా పేరు జె మహేశ్వరరావు.
ఓకే.
నేను ఈ స్టాల్స్కి నాబార్డు వారి సాయంతో స్టాల్స్కి రావడం జరిగింది. మా స్టాల్స్లో బ్రౌన్ స్టిక్ తెచ్చాము, కొండ చీపుర్లు.
ఓకే.
తర్వాత నీమ్ కేక్ పౌడర్ తెచ్చాము, తర్వాత హాని తెచ్చాము, డ్రై ఫ్రూట్స్ తెచ్చాము. అలాగే ఆయిల్స్, కొబ్బరి నూనె, వేరుశెనగ నూనె, నువ్వుల నూనె, ఆముద నూనె ఈ రకాలు తెచ్చాము. మాది సేల్స్ బాగానే జరుగుతుంది.
ఓకే, ప్రైజెస్ అన్ని కూడా వీటి మీద ఉన్నాయి.
ప్రైస్ అన్ని క్వాలిటీ ప్రైస్ అన్ని ఉన్నాయి అందులో ఉన్నాయి మేడం.
ఓకే, వీటి మీద ప్రైస్ కూడా మెన్షన్ చేసి ఉందండి అన్నిటికీ కూడా.
ప్రతి ప్రైస్ మెన్షన్ చేసాము, దాన్ని బట్టి మేము అమ్ముతున్నాం.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకి హెర్బల్ హెన్నా అవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనకి లేడీస్ కి యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ చూద్దాం ఒకసారి, వీళ్ళ మాటల్లో విందాము.
హెన్నా మేడం, హెన్నా ఉంది, బ్లాక్ హెన్నా, ఫేస్ ప్యాక్, సున్నిపిండి, ఉసిరి పొడి, గుంటగలగరాకు, త్రిఫల, అశ్వగంధ అన్నీ ఉంటాయండి. బ్లాక్ హెన్నా మాత్రం చేత్తోనే కలిపి చేత్తోనే పెట్టుకోవచ్చు మేడం. వైట్ హెయిర్ బ్లాక్ అయిపోద్ది, చేతికి అంటదు, స్కిన్ కంటదు, బట్టలు కంటదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
ఓకే. ఓకే.
సున్నిపిండి కూడా 20 రకాలు వేస్తాను మీకు. ఇవాళ పుట్టిన చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడచ్చు, సోప్ లేకుండా.
ఓకే, ఒకసారి.
హెన్నా అన్ని మిక్స్డ్ హెన్నా పడుతుంది పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని.
ఓకే.
త్రిఫల అంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గుద్ది, డైజెషన్ ఫ్రీ కావడానికి. గుంటకలగరాకు ఆయిల్ ఉంది, పొడి ఉంది, ఉసిరి పొడి, మెంతి పొడి, త్రిఫల, కస్తూరి పసుపు ఇవన్నీ నేనే తయారు చేసుకుంటాను మేడం, హోమ్ మేడ్.
ఓకే, ఇవన్నీ కూడా. ఓకే.
మీకు కావాలంటే డోర్ డెలివరీ కూడా తెచ్చిస్తాము విజయవాడ లోకల్ అయితే.
ఓకే.
బయట ఊర్లకైతే కొరియర్ చేస్తాము. లోకల్ ఇచ్చినప్పుడు మీకు మనీ పే చేయక్కర్లేదు డోర్ డెలివరీకి, only ప్యాకెట్లు Free delivery.
Okay, free delivery.
మళ్ళీ ఆయిల్ బాటిల్స్ ఉంటాయి, మహాబీర గింజలు ఉన్నాయి, pain relief oil, aloe vera షాంపూలు, హోమ్ మేడ్ అండి.
Okay, అన్నీ కూడా హోమ్ మేడ్ అంటండి. ఎంచక్క డెలివరీ కూడా చేస్తారు. వీటి మీద ప్రైజెస్ కూడా మెన్షన్ చేసి ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళైతే ఎంచక్క కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి వీళ్ళు హోమ్ డెలివరీ కూడా ఉందన్నారు కదండి. ఇక్కడ దీని మీద ప్యాకెట్స్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్స్ కి మీరు కాల్ చేసైనా వాట్సాప్ ద్వారా అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అంట.
లక్ష్మీ సాయి హెర్బల్స్ అండి.
ఓకే, లక్ష్మీ సాయి హెర్బల్స్.
అవునండి.
ఇప్పుడు వచ్చేసి మనం వేరే స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా వీటి ప్రత్యేకత ఏంటి అనేది వీళ్ళ మాటల్లోనే విని తెలుసుకుందాము.
West Godavari Narsapuram madam.
Okay.
మాది గ్రూపు శ్రీ దుర్గా గ్రూపు. అదే నరసాపురం లేసు, క్రోచెట్ లేస్తో తయారు చేస్తాం. గ్రూపుల నుంచి మెటీరియల్ తెచ్చుకొని ఆ గ్రూప్గా తయారు చేసుకుంటాం.
ఓకే.
365 రకాల డిజైన్లు తయారు చేస్తాం మేడం.
ఆహా, okay.
ఒకే ఒక dresses, frocks, coats, table mats, bed sheets, sofa sets, మొత్తం 360 రకాల డిజైన్లు ఉన్నాయి.
Okay.
అన్నీ మేము హ్యాండ్ మేడ్ చూపిస్తాం.
ఓకే. మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
మా స్టార్టింగ్ 50 నుంచి 3000 వరకు ఉంటుంది.
ఓకే. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది వచ్చేసరికి ఫ్రాక్. ఇది ఎంత పడుతుందండి?
ఇది మా 350 పడుతుంది మేడం.
350. ఏ సైజు పిల్లలకి సరిపోతుంది?
ఇది 0 సైజ్, అంటే 1 ఇయర్, 1 ఇయర్ లోపు,
0 సైజ్ పిల్లలకి. ఓకే, చాలా బాగుంది.
1 ఇయర్.
ఇదేంటండి, దేని మ్యాట్ ఇది?
ఇది టేబుల్ మ్యాట్స్, అదే రౌండ్ స్టూల్స్ అవి ఉంటాయి.
ఓకే. ఇది ఎంత పడుతుంది?
అవి 200 పడుతుంది.
200 రూపీస్.
ఇది కూడా ఇది ఓవెన్ క్లాత్స్, ఓవెన్
ఇది ఎంత పడుతుంది?
మైక్రో ఓవెన్స్ 200.
200.
ఇది next size 2 years 3 years baby,
Okay. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది 400.
400. ఓకే. ఇలాగా అన్ని ప్రైజెస్ అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి.
ఇది
విజిట్ అయినప్పుడు మీరు హ్యాపీగా చూసి బై చేసుకోవచ్చు.
ఓకే మేడం. ఇది
అన్నీ కూడా ఓన్గా వీరే ప్రిపేర్ చేస్తున్నారు.
పిల్లలకి ఇది పౌంచెస్ మొత్తం 360 రకాలు చేస్తాం మేడం.
ఓకే. ప్రైస్ అండి?
200, 250 అలా పౌంచెస్, కోట్స్ అన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే.
సోఫా సెట్ కొంచెం
అవి ఎంత పడతాయండి సోఫా సెట్స్?
1000 నుంచి ఉంటాయి మేడం.
1000 రూపీసా?
1000. అన్నీ ఓన్లీ హ్యాండ్ మేడ్ మేడం, ఇలా నీడిల్స్తో తయారు చేస్తాం, ఓన్గా తయారు చేస్తాం.
అవును, మీరే ఓన్గా చేస్తారు. 3 సీటరా?
3 సీట్లు.
ఓకే.
2 సీట్స్
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
1200 పడుతుంది.
1200. ఓకే.
అంటే మెటీరియల్ని బట్టి ఉంటుంది
ఇది వచ్చేసరికి సోఫా సెట్ అండి. అవును, మెటీరియల్ని బట్టి.
మెటీరియల్ని బట్టి ఉంటుంది.
Okay, 3 seater full sofa set అండి. ఇప్పుడు వచ్చేసరికి మనం వేరే స్టాల్కి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా క్రిస్టల్ బీడ్స్, మోనాలిసా బీడ్స్ ఇప్పుడు బాగా trending లో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఏంటి అనేది వీటి గురించి వీళ్ళ మాటల్లో విందాము.
సార్, మేము ప్రకాశం డిస్టిక్ ఒంగోలు నుంచి వచ్చినాను, సింగరాయకొండ నుంచి వచ్చినాను. మాది ఒంగోలులో OSOP stall ఉంది. ఇక్కడ నుండి ఐటమ్స్ కంప్లీట్ మేము తయారు చేసినటువంటివి. అవి రూబీలు, అవి ఎమరాల్డ్, అవి బ్లూ సఫారీ, ఇవి సీజెట్స్, ఇవి మొనాలిసా స్టోన్స్, ఇవి స్పిన్నర్స్, అవి క్రిస్టల్స్, ఇవంటే ఏడి పెండెంట్స్, ఈ మొనాలిసా పెండెంట్స్, ఇలాంటి డిజైన్స్ మొత్తం ఎవ్రీథింగ్ మేము తయారు చేసినట్టు ఓన్ ప్రోడక్ట్.
అన్నీ కూడా హ్యాండ్ మేడ్.
ఇక్కడ ఉండే ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్ మేడ్. ఇదిగో తయారు చేస్తున్నాం చూడండి, ఆర్డర్స్ ఉంటే ఇలా ఏ కావాలన్నా మేమే తయారు చేస్తాం, మేమే చేస్తూ ఉంటాము.
ఓకే, ఇప్పుడు వీళ్ళే మేకింగ్ చేస్తున్నారండి దాన్ని అయితే. ఇది ఎంత పడుతుందండి అయితే ప్రైస్
టూలిప్స్లో తయారు ఈ 1200 1000 రూపీస్ వస్తుంది. ఇలాంటి అయితే తక్కువ క్వాలిటీ 600 రూపీస్ వస్తుంది. ఇవైతే 350 వస్తుంది. ఇవైతే 250 వస్తుంది. ఇవైతే 150 వస్తుంది.
ఓకే.
అవి మేము తయారు చేసి 150, 120 అలా వస్తుంది.
ఓకే.
మీకు ఎలా కావాలంటే లెంత్ కావాలంటే లెంత్ తయారు చేస్తాం.
ఇవైతే ఎంత అండి?
షార్ట్ కావాలంటే 50 రూపీస్ ఓన్లీ.
50 rupees. Okay.
ఈ స్పిన్నర్ అయితే మేము 50 రూపీస్ అమ్ముతాం ఒక లైను. మీకు కావాలంటే మేకింగ్ చేసి ఇస్తాము.
లైన్ 50 రూపీస్, మేకింగ్ కూడా మీరే చేస్తారు?
మేకింగ్ కూడా మేము చేస్తాం. మీరు విడిగా తీసుకొని వస్తే మేకింగ్ చేయడానికి 50 to 100 rupees తీసుకుంటాం క్వాలిటీని బట్టి.
ఓకే. ఓకే. బయట నుంచి తీసుకొచ్చుకున్నా కూడా మేకింగ్ చేసిస్తారు.
మా దగ్గర అయితే ఫ్రీగా చేస్తాం మా దగ్గర కొంటే.
ఓకే. ఇవైతే ఎంత పడతాయండి లైన్ వచ్చేసరికి?
అవి మొనాలిసా 150 రూపాయలు అమ్ముతాం. మీకు ఇంకో వస్తే మేము ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే పర్సంటేజ్ తక్కువ చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
అవన్నీ ఆనిక్స్ స్టోన్స్, అవి సెల్ఫాల్స్, అవి ఒరిజినల్ గార్నెట్ స్టోన్స్, పైన క్రిస్టల్స్, అవి సౌసి, ఈ యొక్క దండలు,
ఓకే.
ఆనిక్స్ స్టోన్స్, పగడాలు, తైవాన్ పగడము, ఇవన్నీ ప్లాటినం మోడల్, గంగా జమున, అవి తేరింగ్ వస్తుంది. ఇవన్నీ ఏడి స్టోన్స్.
ఓకే.
లాకెట్స్ విడిగా లాకెట్ తీసుకొని వచ్చేసి ఇలా తయారు చేస్తూ ఉంటాం. వీటికి బిట్స్ కావాలో 6 and 4 lines making చేస్తుంటాం.
ఓకే.
అలాంటి డాలర్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. ఇలాంటివి కావాలంటే తయారు చేస్తాం. ఇవి రెడీమేడ్ కాదు, మీకు ఎంత షార్ట్ కావాలన్నా ఎంత లెంత్ కావాలన్నా తయారు చేస్తాం. ఏ కలర్లో కావాలన్నా చేసిస్తాం మేము. ఇలాగా ఇలాగ ఎక్కువ లైన్స్.
ఓకే. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ఓన్లీ 200 రూపీస్, 200 రూపీస్.
200. ఓకే.
ఇలాంటి స్పిన్నర్లో వస్తే బ్లాక్ డైమండ్ అంటారు వీటిని. ఇవి వేసి ఇలాంటి డాలర్ ఏడి డాలర్ వస్తే 350, 400 వస్తుంది. ఇవైతే 150 వస్తుంది. ఇలాంటి తక్కువ క్వాలిటీ 500 రూపీస్ వస్తుంది ఇవి.
ఓకే.
అవైతే మంచి క్వాలిటీ 1500 వస్తాయి టూలిప్స్. విడిగా కావాలంటే మీకు ఒక పువ్వు 30 రూపాయలు అమ్ముతారు. మా దగ్గర అయితే 50 రూపీస్ మేడం.
ఇవి ఎంత అండి ఇయర్ రింగ్స్?
అవి రెడీమేడ్, అవి నేను తయారు చేసినవి కాదు.
రెడీమేడ్. ఓకే.
అవి రెడీమేడ్.
ఇవి ఇక్కడ ఉన్న ఇయర్ రింగ్స్?
ఇక్కడ ఉండే అవన్నీ నేను తయారు చేస్తాను. ఇవన్నీ 50 రూపీస్, ఇవైతే 60 రూపీస్. ఇవి 50, ఇది రెడీమేడ్, ఇది రెడీమేడ్. ఇవన్నీ నేను తయారు చేసేటువంటి.
ఓకే. ఇయర్ రింగ్స్ మాత్రం రెడీమేడ్ అండి. లాంగ్ చైన్స్.
ఈ ఇయర్ రింగ్స్ మాత్రం రెడీమేడ్, ఇవి నేను తయారు చేసేటువంటి. అవి మొనాలిసా స్టోన్, అది శాండ్ స్టోన్, అది గార్నెట్, అది ఆనిక్స్, అది సెల్ఫాల్స్. ఇక్కడ మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా తయారు చేస్తాం.
చాలా బాగున్నాయండి.
bags కావాలన్నా తయారు చేస్తాను, దండలు కావాలన్నా తయారు చేస్తాను, షార్ట్ కానీ లెంత్ కానీ ఎక్కువ ఇక్కడ ఇవన్నీ తయారు చేస్తుంటాం.
ఇక్కడ ఇవి ఉన్నాయిగా, ఇవి ఎంత అండి?
ఇవి వచ్చేసి 850 వస్తుంది. ఇది వచ్చి 700 వస్తుంది. ఇది వచ్చేసి 1000 రూపీస్ వస్తుంది. ఇది వచ్చి 1200 వస్తుంది.
ఓకే. చాలా బాగున్నాయండి.
అవన్నీ మాకు 21 ఇంచెస్ వస్తాయి, 18 ఇంచెస్ కాదు. మీకు అలాంటి కలర్లో కావాలంటే తయారు చేస్తాను. ఏ కావాలన్నా శానిస్.
ఓకే. మీకు ఏది కావాలన్నా కూడా కస్టమైజేషన్ కూడా ఇస్తారు, వీళ్ళే మేకింగ్ చేసి ఇస్తారండి. చాలా బాగున్నాయి. కలర్ ఆప్షన్ కూడా మీరు చెప్పొచ్చు.
నేను ఎప్పుడు మోడీ గారి ఇది 1 station 1 product Ongole railway స్టేషన్లో పెట్టున్నాను. మీకు ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటాను. ఈ ఎగ్జిబిషన్స్ గవర్నమెంట్ మాత్రమే చేస్తాను, ప్రైవేట్ exhibition చేయను నేను.
ఓకే. ఓకే.
అందుకని మా దగ్గర రేటు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మేము మేమే మేకింగ్ చేసిస్తాం కాబట్టి మీకు చాలా అందుబాటులో ఉంటుంది.
ఓకే.
ఎవ్రీ ఐటమ్ ఎమరాల్డ్ అయితే షోరూంలో మీకు 50 నుంచి 150 అమ్ముతారు క్యారెట్. మా దగ్గర వచ్చి ఓన్లీ 25 రూపీసే. రూబీ కానీ ఎమరాల్డ్ కానీ బ్లూ సఫైర్ కానీ సీజెడ్ అయితే మీకు 1500 అయితే 10% డిస్కౌంట్ వస్తే 1200 5 లైన్స్ అలా వస్తుంది.
ఓకే.
లేదు 21 ఇంచెస్ కావాలంటే మా దగ్గర విడిగా ఉంటే మేము తయారు చేస్తాం.
ఓకే.
21, 24, 30 బ్రాస్లెట్ కావాలన్నా ఏ దండలు కావాలన్నా.
ఇంకా ఇక్కడ అన్నీ కూడా ఉన్న స్టాల్సే అన్నీ రిపీట్గా ఉన్నాయండి. ఇంకా డిఫరెంట్గా ఏమైనా కనిపిస్తే చూద్దాము, ముందుకు వెళ్దాం. అలాగా అన్నీ కూడా సేమ్ స్టాల్స్ అన్నమాట. మీకు ఆల్రెడీ చూపించాను కదా, డిఫరెంట్గా ఏమైనా కనిపిస్తే మళ్ళీ మీకు చూపించేస్తాను అనమాట. అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను వాళ్ళతో. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ స్టాల్లోకి వచ్చేసామండి. చెప్పాను కదా ఏమైనా డిఫరెంట్గా కనిపిస్తే చూపిస్తానని చెప్పేసి, ఇప్పుడు వారి మాటల్లోనే విందాము.
హాయ్ అండి, నా పేరు దీపిక. నేను ఒరిస్సా నుంచి వచ్చాము. మా ఈ నబార్డ్ గ్రామీణ ఆర్టిసన్ మేళాలోన మేము స్టాల్ పెట్టాము. మాది స్పెషల్ ఈత బెల్లం అండి.
ఓకే.
ఇది బ్లాక్ 450 గ్రామ్స్ వరకు వస్తుంది.
ఓకే. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ప్రైస్ 250 పడుతుందండి. అదే Powder అనుకోండి, ఇది హాఫ్ కేజీ బాటిల్ 450 వస్తుంది.
Okay. Okay.
పావు Kilo అయితే మనకి 250.
Okay.
కంప్లీట్ మీకు ఫైన్ షుగర్ లానే ఉంటది. మనకి ఇది ఏంటంటే ఈత నీరతో తయారు చేసింది.
Okay.
ఈత నీర మేము కలెక్ట్ చేసేసి దాన్ని ఫిల్టర్ చేసి కట్టెల పొయ్యి మీద మరగబెడతాము. దానికి ఫస్ట్ థిక్ గా అయిన తర్వాత దాన్ని జామ్లా యూజ్ చేస్తాం. దాన్ని ఇంకా థిక్ చేస్తే ఇలా బ్లాక్ వస్తుంది.
Okay.
దాన్ని కంప్లీట్ గా లో ఫ్లేమ్ లో డ్రై చేసేసి చేతితో దంచితే ఇలా ఫైన్ పౌడర్ మనకి తయారవుతుంది. చూస్తున్నారుగా మీరు. మనకి ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి 6 to 7 hours వరకు టైం పడుతుంది.
Okay.
And మాది హిల్ స్టేషన్ లో పండిన పసుపు కూడా స్పెషల్. మా దగ్గర ఆర్గానిక్ ఫుడ్స్ కూడా ఉన్నాయి. అన్ని రకాల మిల్లెట్స్, పప్పు, పెసర్లు, కందిపప్పు, ఎండుమిర్చి అన్ని ఉన్నాయి.
ఓకే, అన్నీ ఉంటాయి. ధూప్ స్టిక్స్ కూడా ఉన్నట్టున్నా.
ధూప్ స్టిక్స్ ఇది యాక్చువల్లీ దేశీవాలి ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ మేడం. మనకి పూజలో అగరబత్తికి రీప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే దోమలు కూడా రాకుండా రీప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇది ఎంత పడుతుందండి బాక్స్ వచ్చేసరికి?
50 పీసెస్ వస్తాయి, 220 పడుతుంది మీకు, 220 రూపీస్.
ఎంత? 220 రూపీస్.
ఇది మీకు లాస్ట్ వరకు వెలుగుతుందండి, మధ్యలో ఆరిపోతుంది అనే ఎలాంటి టెన్షన్ ఉండదు.
ఓకే.
మనం ఇది వెలిగిన తర్వాత ఈ బూడిదని మనం మొక్కల్లో కూడా కలుపుకోవచ్చు, ఎందుకంటే ఆవు పేడతో తయారు చేసింది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆ పొగ పీల్చడం వల్ల కూడా మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఎలాంటివి ఉండవు.
ఓకే. ఇంకేమేమి దొరుకుతాయండి మీ దగ్గర?
ఇందులో 3 ఫ్లేవర్స్ ఉన్నాయండి యాక్చువల్లీ మనకి. రోజ్, శాండల్, మోగ్రా. మోగ్రా అంటే వైల్డ్ జాస్మిన్ అండి. అండ్ మన దగ్గర పచ్చ కర్పూరం స్పెషల్ అండి. ఇది మనకి నార్మల్ గా బయట కర్పూరానికి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేస్తారు. మా దగ్గర ఇది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయండి. మీరు ఇలా ఎన్ని రోజులు బయట పెట్టినా కూడా ఎగ్గరదు.
ఓకే.
నార్మల్ మన షాప్స్ లో కొన్నవైతే బయట పెట్టిన తర్వాత ఒక 1 or 2 hours లోన కర్పూరం మొత్తం ఎగిరిపోతుంది. ఇది మీరు ఎలా అయినా బయట ఎన్ని రోజులు పెట్టినా కూడా ఎగరదు.
ఓకే.
అండ్ ఈ కర్పూరం మనకి ఏంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాడీ ఓవర్ హీట్ అయితే కోకోనట్ ఆయిల్ లో లేకపోతే నువ్వుల నూనెలో మెల్ట్ చేసేసి బాడీ అంతా రాసుకుంటే హీట్ అంతా పోతుంది. అండ్ కోల్డ్ కాఫ్ అయినప్పుడు కూడా మనం గొంతు దగ్గర రాసుకున్నా చాలా రిలీఫ్ ఇస్తుంది.
ఓకే.
ఫీవర్ వచ్చినప్పుడు కూడా కొంచెం దేశీ ఘీలోన ఈ కర్పూరంని మనం మిక్స్ చేసేసి బాడీ అంతా ఫ్రంట్ కి బ్యాక్ కి రాసుకుంటే ఫీవర్ అంతా పోతుందండి. అండ్ మన దగ్గర దేశీ కౌ ఘీ కూడా ఉంటది, ప్రెసెంట్ స్టాక్ లేదు.
ఓకే.
ఇదేంటంటే మనకి కౌస్ ఉంటాయి కదా, ఫారెస్ట్ లోన మేసి మూలికలు మేసేసి అవి వస్తాయండి. 30 లీటర్స్ మిల్క్ తో మనకి 900 గ్రామ్స్ వరకు ఘీ మాత్రమే వస్తది. దాన్ని కర్డ్ చేసేసి చిలకరించి ఆ వెన్నతో చేస్తారండి.
ఓకే.
ఇవి మా దగ్గర అన్ని యూనిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ ఇవన్నీ కూడా బొమ్మలు ఉన్నాయి, kondapalli bommalu లాగా. ఇవి ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అని అడిగి చూద్దాం ఒకసారి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 300 మేడం.
300. అక్కడ వెంకటేశ్వర స్వామి పెద్దది ఉంది కదా, అది ఎంత పడుతుంది?
అది 900, 900.
900. ఓకే. అన్ని టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది ఎంత అండి?
ఇది 400 మేడం పేరు అది.
400. ఓకే. ఇదైతే సెట్
ఈ సెట్ 1000 రూపీస్, 1000 రూపీస్.
1000? 1000. ఓకే.
రాధాకృష్ణ.
రాధాకృష్ణ చాలా బాగుందండి. 1000 రూపీస్కి వచ్చేసింది. ఇలాగా అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదెంత అండి సెట్?
అది 1000 మేడం.
1000. ఓకే. చాలా బాగున్నాయండి. మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా readymade blouses అండి. ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. వీటి గురించి వీళ్ళ మాటల్లో తెలుసుకుందాము.
హాయ్ అండి, నేను జ్యోతి. ఇక్కడ అన్ని readymade blouses ఉంటాయి మీకు. హ్యాండ్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ అన్ని రకాలు ఉంటాయి మీకు. And normal neck and high neck రెండు ఉంటాయి మీకు. చూపిస్తారా?
ఓకే. స్టార్టింగ్ కలెక్షన్ ఏంటండి బ్లౌజెస్ లో?
స్టార్టింగ్ వచ్చి 500 నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే.
500 అండి. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది మీకు.
ఓకే. విత్ ఎంబ్రాయిడరీతో, విత్ ఫ్యాబ్రిక్ అండ్ అలాగే స్టిచ్చింగ్ అన్ని కలిపి కూడా ఓన్లీ 500 రూపీస్.
అన్ని కలిపి 500 వస్తుంది మీకు
చాలా బాగుందండి నెక్ డిజైన్ కూడా.
ఇది.
ఓకే.
అండ్ ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చి మీకు 1000 నుంచి స్టార్టింగ్ అండి. 1200 అప్ టు 2000 వరకు ఉన్నాయి మీకు ఇవి ఈ మోడల్స్.
ఓకే. ఇవన్నీ కూడా మీరే ఓన్ గా ప్రిపేర్ చేస్తారు కదండి?
అవునండి, హ్యాండ్ వర్క్ వస్తాయి ఇవన్నీ మీకు.
ఓకే.
ఇది వచ్చి హై నెక్ లో వస్తుందండి.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మీకు 1400 పడుతుందండి.
ఓకే.
అండ్ ఇది వచ్చి ఇప్పుడు లేటెస్ట్ గా క్రష్ మోడల్ వస్తుంది.
ఓకే. ఫ్యాబ్రిక్ అండి?
క్రష్ అండి, క్రష్ టిష్యూ వస్తుంది.
ఫ్రెష్. ఓకే. చాలా బాగుందండి. మనకి కట్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 1500 పడుతుందండి.
1500. ఓకే. ఎంచక్క sarees మీదకి మ్యాచ్ అయినా చేసుకోవచ్చండి. చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. Full all over work వస్తుంది మీకు.
Okay. All over work వచ్చేసింది.
ఇది ఎంత పడుతుందండి?
1200 పడుతుంది.
1200. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మనకి విత్ ఫ్యాబ్రిక్ అండ్ అలాగే వర్క్, స్టిచ్చింగ్ అన్ని కలిపి తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. అన్ని మోడల్స్ కూడా ఉంటాయి.
ఇవి కాటన్ లో వస్తాయండి.
Okay, 900 only.
900 పడుతుంది.
Okay.
Padded లో కూడా ఉన్నాయి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చేసిందండి హ్యాండ్స్ కి కూడా.
ఈ టైప్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 1500 పడుతుందండి.
1500. ఓకే. ఇది వచ్చేసి మనకి హై నెక్ ఇచ్చారండి, బోట్ నెక్ లాగా ఇలా వచ్చేసింది అనమాట, మిర్రర్స్ అండ్ వర్క్ తోటి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 1500 పడుతుందండి.
1500.
రియల్ మిర్రర్స్ వస్తాయి మీకు అండ్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇది కూడా మిర్రర్ వర్కే. ఇది 1200 పడుతుందండి. వర్క్ బట్టి.
ఓకే, చాలా బాగున్నాయండి. ఏ బ్లౌజ్ చూసినా కూడా.
ఇది వచ్చి ఆర్గాంజా వస్తుందండి ప్యాడెడ్ లో, వీ నెక్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా అంతే అండి, 1500 పడుతుంది.
ఓకే.